Hi friends, welcome to my channel Indian mom Bharathi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ సాటర్డే, ప్రతి ట్యూస్డే గివ్ అవే అంటే గివ్ అవే కండక్ట్ చేస్తాను, అలాగే ప్రతి సాటర్డే అనౌన్స్ చేస్తానని చెప్పాను కదా. సో ఇవాళ అయితే ఆ ముగ్గురు విన్నర్స్ ఎవరో చెప్పేస్తాను. సో ఇంకా ఏంటి భారతి ఇలా ఉంది అనుకుంటున్నారు కదా, కొంచెం ఒంట్లో బాగాలేదండి. మార్నింగ్ నుంచి అసలు ఏం బాగాలేదు, నిద్ర లేదు. సో దానివల్ల కళ్ళు బాగా మంటలు, హెడేక్ వస్తుంది, హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళడానికి బద్ధకంగా ఉంది. ఇంకోటి ఏంటి అంటే కొంచెం బ్యాక్ పెయిన్ కూడా వస్తూ ఉంది. సో అన్నీ ఒకటేసారి వచ్చాయి. మార్నింగ్ లేచి ఇంట్లో పని చేసుకొని పూజ అయ్యింది అంతే. పూజ కూడా చాలా నీరసంగా చేసుకున్నాను. సో పూజ అయ్యిందో లేదో ఇంక అక్కడి నుంచి కొంచెం బాగోకుండా వచ్చింది. సో అందుకే ఇవాళ వ్లాగ్ కూడా ఏం షూట్ చేయలేదు. సో మీకు ఫస్ట్ ఛానల్లో చెప్పే ఉంటాను కదా, ఆ ఛానల్లో కూడా ఇంక జస్ట్ రెసిపీస్ వరకే పోస్ట్ చేయగలిగాను, ఇంకా వ్లాగ్ అయితే ఏం తీయలేకపోయాను. సో ఇంకా ఇప్పుడు కూడా ఏంటి అంటే గివ్ అవే మీరందరూ ఎదురు చూస్తూ ఉంటారు కదా, సాటర్డే విన్నర్స్ చెప్తుంది భారతి అని చెప్పి. సో అందుకనే ఇంకా ఇప్పుడు ఓపిక తెచ్చుకొని మరీ మీతో మాట్లాడుతున్నాను, లేకపోతే అస్సలు వీడియో తీయాలన్న ఇంట్రెస్టే లేదు. నార్మల్ వీడియో అనుకోండి నేను కమ్యూనిటీలో పోస్ట్ చేయొచ్చు, కానీ గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేయాలి అంటే ప్రతి ఒక్కరికి ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. సో అందుకని చెప్పి అసలే ఫస్ట్ టైం ఇస్తున్నాను, పోస్ట్ పోన్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేనైతే యాక్చువల్లీ లైవ్ పెడదాం అనుకున్నాను. కాకపోతే ఏమో ఏ టైంకి కుదురుతుందో కుదరదో లైవ్ అని చెప్పేసి ఇంకా లైవ్ జోలికి వెళ్ళలేదు. ఆ తర్వాత ఎలా అనౌన్స్ చేస్తావు భారతి అంటే కొంతమంది నాకు సలహాలు కూడా ఇచ్చారు, ఎట్లా భారతి చేస్తావు అని అడిగారు, పేపర్స్ మీద రాసి చీటీలు తీస్తావా అని అడిగారు. కానీ అండి 1000 మంది ఉన్నారు. సో 1000 మందిలో అన్ని పేర్లు ఎలా రాయగలను కదా, వాళ్ళ ఐడి పేరు రాయాలి. సో అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే మొబైల్లో ఇలాగ స్క్రోల్ చేస్తానమాట. సో స్క్రోల్ చేసి మీ వైపే చూపిస్తాను, ఇలా స్క్రోల్ చేసి కళ్ళు మూసుకొని ఇలాగా స్క్రోల్ చేసి ఇలా పెడతాను. సో అప్పుడు ఏ పేరు మీద అయితే నేను వేలు పెడతానో సో వాళ్ళు విన్నర్స్ అనమాట. సో కొత్తగా ట్రై చేస్తాను. సో ముగ్గురినైతే అనౌన్స్ చేస్తాను. అయితే ఇంకా రేపు సండే కదా, వ్లాగ్ అయితే ఇందులో రాదు, ఫస్ట్ ఛానల్లో కూడా రాదు, సో మండే కూడా రాదు. ఇందులో ఇంకా వీక్లీ 2 వీడియోస్ పెడదాం అని అనుకుంటున్నాను. So Saturday Saturday giveaway videos ఎలాగో వస్తాయి. అంటే ఇవాళంటే నాకు కాస్త ఓపిక లేక నేనేం వీడియో పెట్టలేదు, కానీ ఈ చిన్న వీడియోతో ఆపేస్తున్నాను. జస్ట్ విన్నర్స్ ఎవరో చెప్దామని మాత్రమే వీడియో తీస్తున్నాను.
నెక్స్ట్ వీక్ నుంచి మ్యాక్సిమం ట్రై చేస్తాను సాటర్డే రోజు కూడా కొంత వ్లాగ్ పెట్టడానికి. స్టార్టింగ్ విన్నర్స్ని అనౌన్స్ చేసిన తర్వాత కొంచెం వ్లాగ్ కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీక్లీ ఒక 2 వీడియోస్ అయితే ఈ ఛానల్లో ఉంటుంది. మన ఫస్ట్ ఛానల్లో యాజ్ యూజువల్ డైలీ వ్లాగ్స్ వస్తాయి, సండే తప్ప. సో ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యి మిమ్మల్ని కూడా కన్ఫ్యూజ్ చేశాను. అంటే ఆ ఛానల్లో ఒక వీడియో, ఈ ఛానల్లో ఒక వీడియో అన్నట్లుగాన. కానీ ఎందుకులే రిస్క్ తీసుకోవడం, ఇంకా అందరూ చెప్పారనమాట మా వాళ్ళు కూడా, రిస్క్ తీసుకోవద్దు భారతి, ఇప్పటికే ఛానల్ బాగా డౌన్ అయిపోయింది. అసలు వ్యూస్ చూస్తున్నారండి 13,000, 10,000, 8,000. కొంచెం బాధగానే అనిపిస్తుంది. అసలు ఏంటో ఈ యూట్యూబ్ ఆల్గరిథం అనేది అస్సలు అర్థం కాదండి. ఎంత మంచి యూట్యూబర్స్ అయినా బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా సరే అర్థం కాదు. నేనేంటంటే ముందు ఇవి నేర్చుకుంటున్నాను, ముందు టెక్నికల్గా ఏదైనా మిస్టేక్ చేస్తున్నానా, లేకపోతే ఎందుకు వ్యూస్ పడిపోతున్నాయి, వ్యూస్ తగ్గిపోతున్నాయి, అసలు రీచ్ ఉండట్లేదు ఏంటి అని వీటి గురించి తెలుసుకుంటున్నాను. అందరూ చెప్పినవే చెప్తున్నారు కానీ దీనికి ఏంటి సొల్యూషన్ మాత్రం చెప్పట్లేదు. సో నాకు అర్థమైంది ఏంటి అంటే, ఒక్క నిమిషం. సో నాకు అర్థమైంది ఏంటి అంటే, నా పని నేను చేసుకొని వెళ్ళిపోవాలి, వీడియో పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి, రీచ్ ఎప్పటికి వస్తుందో అప్పుడు రాని, నా కష్టాన్ని నేను నమ్ముకోవాలి. ఎందుకంటే నాకు అదృష్టం చాలా తక్కువ, బాగా కష్టపడితే తప్పనిచ్చి 1% లక్ అనేది ఇదివరకు ఉండేది బాగా లక్, అస్సలు ఇప్పుడైతే లక్ అనేది లేదు, ఫుల్ హార్డ్ వర్క్ అనమాట. సో లక్ దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు <laughs> రీచ్ వస్తుంది. సో ప్రస్తుతానికైతే మాత్రం నేను డైలీ వీడియోస్ అందులోనే పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఇందులో మాత్రం యాజ్ యూజువల్గా 2 వీడియోస్ అయితే వస్తాయి. ఫ్రైడే అనుకున్నాను యాక్చువల్గా, కానీ ఫ్రైడే కాదు, Tuesday, Saturday. So Saturday giveaway విన్నర్స్ని announce చేస్తాను. ప్రతిరోజు కాదండి, ఈ 4 వీక్స్ మాత్రమే, ఈ సెప్టెంబర్ మంత్లో వచ్చే 4 వీక్స్ మాత్రమే అనమాట. సో అది ముందు విన్నర్స్ని చెప్పు భారతి, ముందు సెలెక్ట్ చేయి తర్వాత మాట్లాడుతూ ఇదంతా అని అనుకుంటున్నారు కదా, ఒక్క నిమిషం. సో ఇక్కడ ఎటువంటి పార్షియాలిటీ లేదు, నేను నాకు తెలిసిన నెంబర్స్ని, అదే తెలిసిన ఐడి ఇట్లా నేనేం సెలెక్ట్ చేయనండి. సో అందుకే పిల్లల దగ్గర చేద్దాం అనుకుంటున్నాను. సో పిల్లలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళని పిలిచి వాళ్ళతోనే ఒకళ్ళని అదే ముగ్గురిని సెలెక్ట్ చేయమని చెప్తాను, ఓకేనా? సో పిల్లల్ని తీసుకొని వస్తాను, ఒక్క నిమిషం. చేసావా? ఇదిగోండి ఫ్రెండ్స్, మా చిన్నోడైతే వచ్చాడు. సో ఇప్పుడు గివ్ అవే ఎలా అంటే, సో ఇప్పుడు మీరు పెట్టిన కామెంట్స్ ఉన్నాయి కదా, మొత్తం 1.1K comments వచ్చాయండి. సో ఇదిగోండి, ఇవి కామెంట్స్. సో ఇప్పుడు ఈ కామెంట్స్ని విష్ణువే సెలెక్ట్ చేస్తాడు. ఇట్లా ఇట్లా వేలుతోటి ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటాడు. సో ఒకదాని మీద ఇలా ఫింగర్ పెట్టినప్పుడు అది ఏది వస్తుంది వాళ్ళు విన్నర్స్ అనమాట. నాకు కొంచెం కొత్తగానే ఉంది. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నువ్వు కళ్ళు మూసుకున్నాను, కళ్ళు మూసుకో.
కళ్ళకి గంతలు కట్టేచ్చు కదా.
పర్వాలేదులే, కళ్ళకు గంతలు కట్టారంట. సో ఓకే, ఇదిగోండి, ఇందులో ఎటువంటి చీటింగ్ ఏం లేదు, పార్షియాలిటీ అస్సలే లేదు, ఎవరికి వస్తే వాళ్ళకే అనమాట. నేను కూడా మీ వైపే చూస్తున్నాను. స్క్రోల్ చేయి.
స్టాప్. ఇదా ఫస్ట్
గ్రే గ్రే అదే.
గ్రే కలరా? లాలా లాలా అండ్ శాంతియా?
ఇది
లాలం శాంతి అంటండి. లాలం శాంతి 7561 అని ఉంది నెంబరు. ఇదిగోండి ఒకసారి చూపిస్తాను. లాలం శాంతి గారు కనిపిస్తుందా?
దగ్గరగా పెట్టు,
కొంచెం బ్లర్ అయిపోతున్నట్టుంది.
రివర్స్లో కనిపిస్తుంది.
ఓకే అండి, సో చూసారు కదా, ఇందులో ఎటువంటి ఇది లేదు.
నేను పైకి చూస్తున్నా.
వాడు కూడా పైకి చూస్తున్నాడంట. సో లాలం శాంతి గారు, నేను మీకు రిప్లై పెడుతున్నాను. హాయ్ శాంతి గారు, హాయ్ శాంతి గారు, మీరు winner అయ్యారు. సో ఇదే పెడుతున్నాను, హాయ్ శాంతి గారు, మీరు winner అయ్యారు, winner అయ్యారు. సో మీరు winner అయ్యారు. సో మీరు నా ఇన్స్టా ఐడి తెలుసు కదా, my family dairy Telugu అని చెప్పి ఇన్స్టాలో నా అకౌంట్ ఉంటుంది, ఇన్స్టా ఐడి అది. మీరు దానికి కనుక మెసేజ్ చేస్తే అదే అందులో మీ ఫోన్ నెంబర్ తీసుకొని నేను మీకు కాల్ చేసి గిఫ్ట్ అనేది మీ అడ్రస్కి పంపించేస్తాను. సో విన్నర్స్ని అనౌన్స్ చేసిన తర్వాత అండి ఒకసారి చెప్తున్నాను చూడండి. నా ఇన్స్టా ఐడి మీకు తెలుసు కదా, my family diary Telugu first channel పేరుతో ఉంటుందన్నమాట. సో అందులోకి మీరు వెళ్ళి మీ ఫోన్ నెంబరు, అడ్రస్ అవన్నీ కూడా నాకు మెసేజ్ చేస్తే నేను మీకు ఒకసారి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు గిఫ్ట్ అనేది మీ ఇంటికి పంపించేస్తాను. ఓకేనా? సో శాంతి గారు కంగ్రాట్స్ అండి, First time giveaway first winner మీరు శాంతి గారు, లాలం శాంతి గారు.
ఇప్పుడు సెకండ్ winner.
సో స్క్రీన్ షాట్ తీస్తాను. ఓకే, ఫస్ట్ winner లాలం శాంతి గారు, కంగ్రాట్స్ అండి. కంగ్రాట్స్ చెప్పరా.
కంగ్రాట్స్.
ఓకే, ఇప్పుడు ఇంకొకళ్ళని సో చూద్దాం ఇప్పుడు ఈసారి ఎవరికి వస్తుందో. సో ఇప్పుడు సెకండ్ విన్నర్ని సెలెక్ట్ చేద్దాము. ఈసారి నేను చేస్తా, అంటే వాడు హైట్ తక్కువ అయిపోయాడు పాపం, వాడికి కుదరట్లేదు. సో ఇదిగోండి, మీ వైపే చూపిస్తాను, కళ్ళు మూసుకొని స్క్రోల్ చేస్తాను. ఓకేనా? స్క్రోల్ అవుతుందా? అరే నేను చూడట్లేదురా బాబు.
పర్లేదు.
సరే, స్క్రోల్ అవుతుందా? పైకి వెళ్తున్నాయా కామెంట్స్?
వెళ్తున్నా వెళ్తున్నా. ఇంకా ఇంకా ఆపే.
కిషోర్ PVS3 అని ఉందండి.
కంగ్రాట్స్.
కంగ్రాట్స్ అండి కిషోర్ గారు. సో కిషోర్ అన్న పేరుతో ఉంది, కిషోర్.PVS3 అని ఉందండి. సో వీళ్ళు సూపర్ ఐడియా వచ్చింది మీకు అని చెప్పి పెట్టారు. మొన్న నెల్లూరులో వినాయక చవితి ఎలా చేస్తారో చెప్పిన అప్పుడు నా పాత జ్ఞాపకాలు గుర్తు వచ్చాయి. ఇప్పుడు మేము హైదరాబాద్లో ఉన్నాము, మీరు నెల్లూరు కదా, మా మదర్ చేసిన వెజిటేరియన్ వంటలన్నీ మీరు చూపిస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో కిషోర్ గారు thank you so much. So మీరు నెల్లూరు అంటే అమ్మాయి అబ్బాయి నాకు తెలీదు. సో ఇక్కడ పేరైతే మాత్రం కిషోర్ అని ఉంది. ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారంట. కిషోర్ గారు, నేనైతే నాకు తెలిసి మీ వైఫో లేకపోతే మీ సిస్టర్ ఎవరో అలా అనుకుంటున్నాను, ఎందుకంటే నావి ఎక్కువగా ఆడవాళ్ళే చూస్తారు కాబట్టి. కానీ ఇక్కడ పేరైతే మాత్రం కిషోర్ అని ఉంది. నేను మీకు రిప్లై పంపిస్తున్నాను విన్నర్ మీరు అని చెప్పి. సో మీరు నాకు ఇన్స్టాలో మీ ఫోన్ నెంబరు అలాగే మీ అడ్రస్ కనుక పంపిస్తే డైరెక్ట్గా గిఫ్ట్ అనేది మీ ఇంటికి వచ్చేస్తుంది. సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. సో ఇద్దరు అయిపోయారు, ఇంకొకళ్ళు ఉన్నారు. సో ఒకసారి ఫస్ట్ వీళ్ళకి పెట్టేద్దాం, మళ్ళీ మర్చిపోతాను. హాయ్ అండి,
మీరు సెకండ్ winner.
మీరు సెకండ్ winner, కంగ్రాచులేషన్స్. ఇదిగోండి మీకు రిప్లై పంపిస్తున్నాను. సో మీరు త్వరగా చూసి నాకు ఏమంటారు ఇన్స్టాలో మెసేజ్ పెడితే మీ గిఫ్ట్ మీకు త్వరగా వచ్చేస్తుంది, ఓకేనా?
అమ్మ, ఒకవేళ వేరే వాళ్ళు కాల్ చేస్తే,
వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ పెడితే నేను కాల్ చేస్తానమ్మా.
ఒకవేళ వీళ్ళు కాకుండా వేరే వాళ్ళు కావాలని కాల్ చేసి మేము గిఫ్ట్ అడిగితే?
కాదురా, వాళ్ళ పేరుతో ఉంటుంది కదా. మనం ఇది ఏమంటారు ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి విన్నర్స్కి తెలిసిపోయి ఉంటుంది కదా. మనం ఇప్పుడు వీడి ఐడియా, వీడి డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు నేను ఇలా పెట్టినప్పుడు చాలామంది చూసేసి వాళ్ళు కూడా పెడతారు కదా వాళ్ళ ఫోన్ నెంబర్స్ వాళ్ళ అడ్రస్లు అని, అంతేనా? అలా ఏం లేదు. ఈ వీడియో నేను ముందు రోజు ఈవినింగ్ ఇప్పుడు తీస్తున్నాను. సో ఇప్పుడు ఏంటి అంటే వెంటనే నేను వాళ్ళకి పంపించేస్తున్నాను కదా, రిప్లై పంపించేస్తున్నాను. సో వాళ్ళు నాకు ఇవాళ రేపు అట్లా పంపిస్తారు కదా వాళ్ళ అడ్రస్ ఫోన్ నెంబర్స్ అవి. సో ఈ లోపల నేను మీకు పంపించేసి ఉంటాను. సో పంపించేసిన తర్వాత కూడా నేను అది కూడా మళ్ళీ ఆ వ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎవరికి పంపించాను, వెళ్ళాయా లేదా, అవన్నీ పిక్స్ కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? వాళ్ళకి గిఫ్ట్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని పిక్స్ పెట్టమని చెప్తాను. సో నాకు నిజంగా ఫస్ట్ టైం అండి, చాలా కొత్తగా ఉంది. వీడు అన్నట్లు వేరే వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే మంచి ఐడియాని నాకు కూడా మంచి డౌటే, నాకు కూడా డౌట్ వచ్చింది. అందుకే ముందుగానే పంపించేస్తున్నాను వాళ్ళకి. ఈ రిప్లై నేను పెట్టిన రిప్లై చూసి వాళ్ళు నాకు మళ్ళీ ఏమంటారు ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు కదా, సో అదనమాట. సో సెకండ్ విన్నర్స్ 2 విన్నర్స్ అయిపోయారు, ఒకళ్ళు శాంతి గారు, ఇంకొకళ్ళు కిషోర్ గారు. సో ఇప్పుడు థర్డ్ winner నువ్వా నేనా?
నేను ఓకే అని
అన్నయ్య తీద్దాం, అన్నయ్య దగ్గర తీస్తా, అన్నయ్యని పిలుచుకున్నా. అంటే వాడు కొంచెం హైట్ ఉంటాడు, వీడు పొట్టిగా ఉన్నాడు కదా, కనిపించట్లేదు.
అన్నారా?
లక్కీ ఒకసారి రామ్మా త్వరగా.
What are you doing? Giveaway.
Give away third winner నువ్వే సెలెక్ట్ చేద్దురా. రా
నాకు వద్దు.
రా,
నేను ఏదో నమ్మకూడదు చేసింది ఏంటో పట్టుకొని ఇలా ఇలా అన్నమే ఇలా అని
ఎందుకు అంత సిగ్గుపడతావేంట్రా? చూడు మా వాడు నా అంత హైట్ వచ్చేసాడు, హాయ్ చెప్తున్నాడు. ఎందుకు అంత మొహమాటం? సో ఇప్పుడు థర్డ్ విన్నర్ని అనౌన్స్ చేద్దాం.
ఇలా పట్టుకొని ఇలా
సో ఇప్పుడు ఏంటి అంటే నువ్వు కళ్ళు మూసుకొని దగ్గరికి రా, వచ్చి ఇలాగా స్క్రోల్ చేయి.
కళ్ళు మూసుకోవాలరా.
నేను స్టాప్ అన్నప్పుడు ఏ ఒకదాని మీద ఇలా వేలు పెట్టేసి నువ్వు స్టాప్ అన్నప్పుడు వాళ్ళు విన్నర్స్ అనమాట. ఓకేనా? కళ్ళు మూసుకో.
నేను మూస్తానులే.
మా చిన్నోడు స్క్రోల్ చేయాలమ్మా ఇలా ఫాస్ట్గా ఇలా.
ఏ స్క్రోల్ చేయట్లేదు. అక్కడ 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 చెయ్యి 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 అక్కడే.
చేయి చెయ్యి చెయ్యి చెయ్యి, ఇంకా స్టాప్.
ఇంకా ఓకే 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 okay.
అలాగే ఉండు. గట్టికి మమత, గట్టికి మమత అంటండి. గట్టికి మమత గారు థర్డ్ winner మీరు. కంగ్రాట్స్ చెప్పండి రా.
Congrats.
Congratulations అండి గట్టికి మమత గారు. మీకు కూడా నేను రిప్లై అయితే పెట్టేస్తాను. సో హాయ్ అండి. సో నేనైతే పెడుతూ ఉంటాను. సో చూసారు కదండి, సో ముగ్గురు విన్నర్స్ని ఫస్ట్ టైం కాబట్టి ఎలా కంగారుగా అలా అయిపోయింది. సో అదనమాట. సో మీ ముగ్గురికి గివ్ అవే గిఫ్ట్స్ అన్నీ కూడా త్వరలో వచ్చేస్తాయండి. ఖచ్చితంగా డైరెక్ట్గా మీ అడ్రస్కి పంపించేస్తాను. మీ ముగ్గురికి కూడా కంగ్రాచులేషన్స్. మిగతా వాళ్ళు మీ అందరికీ బెటర్ లక్ నెక్స్ట్ టైం అంట.
అందరికీ better luck next time. Next give అవేలో తెచ్చుకో.
so నెక్స్ట్ వీక్ గివ్ అవేలో మీకు కూడా రావచ్చు. సో చూసారు కదా, ఇందులో ఎటువంటి మోసం ఏం లేదండి. మళ్ళీ ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టచ్చు కదా భారతి మీకు నచ్చిన వాళ్ళకే, నిజంగా అసలు మాకు తెలీదు ఎవరో కూడా వీళ్ళు. సో అదనమాట, దీంట్లో ఎటువంటి చీటింగ్ ఎట్లయితే ఏమీ లేదు. నేను వీళ్ళకైతే పంపిస్తాను, అంటే ఏమంటారు ఇది పంపిస్తాను, రిప్లై పంపిస్తాను వాళ్ళకి. సో మీరు ఏం చేస్తారంటే తెలుసు కదండి, మళ్ళీ ట్యూస్డే వచ్చే వీడియోలో మీరు అప్పుడు వచ్చే వీడియో కింద లైక్ చేయాలి, కామెంట్ పెట్టాలి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక ముగ్గురికి వీడియోని షేర్ చేయాలి. సో అప్పుడు మళ్ళీ సాటర్డే గివ్ అవే అయితే ఉంటుంది. సో అదనమాట. సో ఇప్పటికే చాలా కాళ్ళు లాగుతున్నాయి. సో వ్లాగ్ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ మంగళవారం వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి.
బాయ్.
బాయ్. పెద్దోడైతే వెళ్ళిపోయాడు, వాడికి ఏంటో అంత మొహమాటం. సో అది బాయ్.
బాయ్.